ఫామ్ ముజ్రా పార్టీ అట పార్టీ అంటే ముందు మందు చిందు గంజాయి మత్తు ఫామ్ హౌస్ రీసార్ట్లో గలీజ్ దందా కోడి పందాలు క్యాస్నో తరహా బెట్టింగ్లు ఆహా విదేశీ మద్యం ముజ్రా పార్టీలు యువతులతో వ్యభిచారం కొరబడిన పోలీసులనిగా ఫిర్యాదు చేస్తేనే దాడట నేను ఇంకా చాలా విషయాలలో చూసిన పౌ సాధారణ పౌరులు ఎవరన్నా ధైర్యం చేసి వాళ్ళతో బదనామై ఫిర్యాదు చేస్తే తప్పితే దాని మీద చర్యలు ఇటు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కానీ చాలా ఏరియాల్లో హోటల్ మీద ఆడాడు ఎవడన్నా ఫిర్యాదు చేస్తే ఏమైనా అయిన తర్వాత తప్పితే అప్పుడప్పుడు వాళ్ళు విచారణ చేస్తారా పోయి హోటల్ మీద రైడింగ్ చేస్తారా అంటే అట్లా చేయరు బెల్ట్ షాపులు నడుతున్నాయి సరే అని ఎవడో ఒకటి ఫోన్ చేస్తే వాడు ఆల్రెడీ అప్పటి మనం ఒక కానిస్టేబుల్ పంపిస్తాడు రెండు బియ్యలు ఉంటే గుంజుకుంటాడు వాడిని మళ్ళీ నడిపేకరా అని చెప్తాడు పోతాడు కానీ నీకు ఎవడు ఫోన్ చేసినావు అని చెప్తారు ఫుడ్ ఫుడ్ సేఫ్టీ విషయంలో కానీ ఈ మన బెల్ట్ షాపుల విషయంలో కానీ ఇట్లా చాలా విషయాల్లో తనిఖీలు అనేవి ఉండేవి ఏదన్నా పార్టీల రేవు పార్టీలకు సంబంధించి కానీ గంజాయికి సంబంధించి కానీ అప్పుడప్పుడు తనిఖీలు చేస్తే మీరు ఉన్నది ఎందుకు అధికార యంత్రాంగం ఉన్నది ఎందుకు కంప్లైంట్ చేస్తేనే ఫిర్యాదు చేస్తేనేనా అడ్డుకట్ట వేయరాక జరగకుండా నివారణ చర్యలు ఉండేయా సో విదేశం ఓకే ఇది ఫిర్యాదు చేస్తేనే దాడలాట ఇది నాలుగో పేజీలు ఉంది మొత్తం చూద్దాం పెద్దనే వెంటే అతనికి నగరంలో ఉరుకులు పరుకుల జీవితంలో కాస్త సమయం దొరికితే సేద తీయదు చాలా మంది ఫామ్ హౌస్లో నేర్చుకుంటున్నారు చిన్న నుంచి పెద్దవరకు కుటుంబ స్నేహితుల్లో స్నేహితులతో ఉల్లాసం గడిపేందుకు వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు దీంతో నగరంలో శివార్ ప్రాంతంలో భారీ ఎత్తున ఫామ్ హౌస్లు పుట్టకొడుకులా పుట్టుకొచ్చాయి ఏడ పడతా అనే ఫామ్ హౌస్లు అద్దె గ్రామంలో ఏ గ్రామంలో కొత్త ఫామ్ హౌస్లో కట్టారు వీటికి ఒకప్పుడు రీఫ్రెష్ కోసం మాత్రమే చేసే వెళ్ళేవాళ్ళు కానీ ఇప్పుడు నిర్వాహకులు వాటి అర్థమే మార్చేశారు ఆట పాట హంగామాల మాటను అసాంఘిక కార్యకలాపాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి నిత్యం బిజీగా ఉండే వ్యాపార పారిశ్రామిక సినీ ప్రముఖులు వారాంతాల్లో ఉల్లాసంగా గడపడంతో పాటు పాటలు చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్న ఫామ్ హౌస్లు రిసార్ట్లో నేడు గలీజ్ దంద నడుస్తుంది ముంబై గోవా తరహాలో చిచ్చలవిడిగా విదేశీ మధ్యాన్ని అందుబాటులోకి తెచ్చి పొరుగు రాష్ట్రాల యువతులతో ముజ్రా రేవుపాటిని నిర్వహిస్తూ వ్యభిచార కా వ్యభచార కుపాలకు మార్చేస్తున్నారు సరైన నిఘా లేక అశ్లీల నృత్యాలతో విష సంస్కృతి నగర శివారు ప్రాంతాల్లో రోజు రోజుకు విస్తరిస్తుండటం ఆందోళన కలుస్తుంది నగరం చుట్టూ వెయ్యికి పైగా ఆల్రెడీ ఫామ్ హౌజులు ఉన్నాయి అలాగే వారాంతాల్లో బాగా డిమాండ్ ఉంటుంది దీనికి యువతులతో అశ్లీల నృత్య నృత్యాలు కూడా ఏపిస్తారు ఇంకా మెయిన్ పాయింట్స్ ఉన్నాయి హైలైట్ పాయింట్స్ పట్టుబడుతున్నా తగ్గేదేలే అసలు ఇక్కడ చూద్దాం ఒకసారి అసాంఘిక చట్ట విరుద్ధ కార్యక్రమ కార్యక్రమాలకు నిలయంగా మారిన ఫామ్ హౌస్లట చట్ట విరుద్ధ కార్యక్రమాలకు నిలయంగా మారిన పలు ఫామ్ హౌజ్లపై పోలీసులు అడప తడపా దాడులు నిర్వహిస్తున్నారు కేసులు నమోదు చేస్తున్న ఈ దందా పడడం లేదు ఈ ఏడాదిలో జన్వాడ ఫామ్ హౌస్ జరిగిన రేవు పార్టీ పెద్ద దుమారు మీద అయిపోయింది తెలుసుగా జన్వాడలు ఎవరు ఈ ఘటనలో విదేశీ మధ్య పట్టుబడగా ఫామ్ హౌస్ యజమాని అయిన కేటీఆర్ బాగుమరి ఆశీర్వీలు ఫామ్ హౌస్ యజమాని అయిన కేటీఆర్ బాబుమరితో పాటు మరికొందరిపై కేసులు నమో పోలీసులు కేసు నమోదు చేశారు అది ఏమైంది తెలియదు చాబీర్పేట హైవేపై ఉన్న డార్లింగ్ కేవ్ కేవ్ ఫామ్హౌస్లో హౌస్లో అసభ్యకర నృత్యాలు చేస్తుండగా నలభై మంది యువతి యువకులను గతేడాది మార్చి అర డార్లింగ్ అట డార్లింగ్ కేవ్ అంట దాని పేరే మొయినాబాద్ పరిధిలోని తోలకట్టలో ఉన్న ఓ ఫామ్హౌస్లో హౌస్లో గోదావరి జిల్లాకు చెందిన శివకుమార్ వర్మ అలియాస్ గబ్బర్ సింగ్ ఆధ్వర్యంలో కోడి పందాలు క్యాస్లో నిర్వహించగా పోలీసులు దాడులు చేసి పందెం కోలతో పాటు పెద్ద ఎత్తున నగదు వాహనాలు ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు ఫామ్ హౌస్ యజమాని అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని కేసులో నిందితుడిగా చేర్చారు హా ఫామ్ హౌస్ ఏజమాని బీఆర్సీఎం పోచపల్లి శ్రీనివాసడ్డా ఓకే గత ఏడాది జూలైలో మొయినాబాద్లోని ఓ ఫార్మ్ హౌస్లో పన్నెండు మంది అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు ముజరా పార్టీ చేసుకున్నారు ఢిల్లీ నుంచి యువతులను తీసుకొచ్చి అర్ధనగ్న నృత్యాలు చేయించడంతో వారందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు తాజాగా మొయినాబాద్లోని హాలిడే ఫామ్ హౌస్లో పుట్టినరోజు రేవు పార్టీ పేరిట కొందరు ముజ్రా పార్టీ నిర్వహించగా పోలీసులను ఈ దీని పేరే కొత్త పెట్టరు సో మొత్తంగా అయ్యో అంత దొరికిరు కాకూరితో వాడకూరి సేతదిరాలంటే గడ్డం కలర్ రాజన్న కెమెరా చేయాలని తగ్గిరి నువ్వు పార్టీ అంటే వెతుకుతున్నావేమి ఫోన్లా సో ఈ ఇట్లా దొరక దొరుకుతారు విదేశీ యువతులను తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చి ఆగ భాగం కాకురి అంత అడ్డంగా బుక్ కాకురి మీకు సేదది రావాలంటే పని నుంచి ఒత్తిడి కావాలంటే ఊరు రైతులు చేసే పంటలు పండిస్తారు కదా ఆ పొలాల్లో వీకెండ్ ఫార్మింగ్ ఇయర్ చేసే రైతులతో గడుపురి నువ్వు ఇదే తిండి ఎడికి తెలుస్తుంది ఉన్నది కానీ సో తినే తిండి ఎడికెళ్ళు వెళ్తుంది కనీసం దారిద్రమో పేరు అంతా